రాత్రికాలపు ప్రార్థన. మమ్మను మికిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, కృపా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇశ్రాయేలీలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవైయున్న దేవుడవు, మహోన్నత పరిశుద్ధ స్థలంలో నివసించే దేవుడవు, అన్ని నామముల కన్నా పైనామం కలిగిన దేవా, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు, ఉన్నవాడను అనువాడను ఉండునను వాడనను సెలవిచ్చిన దేవుడవు, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు, నిత్యము కోటాను కోట్ల దేవదూతల సమూహంతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రింబగళ్ళు పొగడబడుచుండు దేవుడవు. అయ్యా, మీ గొప్పతనాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి, పూజింపదగిన దేవుడవయ్యుండి, కొనియాడబడు దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. అయ్యా, మేము నీతిమంతులం కానప్పటికీ, మంచివారము విశ్వాసులము కాకపోయినా, మీకు నచ్చినట్లు జీవించనప్పటికీ కూడా మీరు మమ్మను ప్రేమిస్తూ మమ్మను కాచి కాపాడుతూ సజీవులనుగా ఉంచినారు. మీ దృష్టికి అపవిత్రులంగా జీవిస్తున్న మమ్ములను మీరు కనికరించినారు. దేవా, ప్రతి దినము మా చూపుల ద్వారా, మా మాటలు, క్రియల ద్వారా మీకెంతో దుఃఖాన్ని కలిగించినప్పటికీ కూడా మమ్మను క్షమించినారు దేవా, మమ్మను కాపాడినారు దేవా, సజీవ లెక్కలో ఉంచినారు దేవా. మీ ప్రేమంతటిని బట్టి, మీ జాలి దయా కనికరాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, శ్రమలు సమస్యల నుండి, విరోధుల నుండి, శత్రువుల నుండి, ప్రతి విపత్కర పరిస్థితి నుండి మమ్మను లేవనెత్తే దేవుడుగా, మా కన్నీటిని తుడిచి మమ్మను బలపరిచి ధైర్యపరిచి మాకు సహాయం అందించే దేవుడుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు. మరి ముఖ్యంగా పాపం నుండి విడిపించినారు దేవా, పరిశుద్ధులుగా చేసుకున్నారు దేవా, మిమ్మల్ని సేవించే గుంపులో ఉంచినారు. అయ్యా, ఇట్టి ధన్యత కలిగిన జీవితాన్ని నాకు మాకు అనుగ్రహించిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు. వాస్తవానికి ఈ రాత్రికాల సమయంలో ఎంతో మంది పాపంలో, లోకంలో, చెడు స్నేహాల మధ్య వ్యర్థమైన వాటిని ఆశిస్తూ వాటికి బానిసలుగా జీవిస్తున్నారు. వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు. మీ మాట వినక, మీకు లోబడక వారి ఇష్టం వచ్చినట్లుగా నడుచుకుంటున్నారు. దేవా, మమ్మను రక్షించిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. మమ్మను రక్షించినట్లే అట్టి బిడ్డల్ని కూడా రక్షించండి దేవా. పాపంలో ఉన్న వారిని విడిపించండి దేవా. ప్రతి ఒక్కరికి రక్షణ మారు మనసు అనుగ్రహించండి. మరి ముఖ్యంగా ఈనాడు మా కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. అయ్యా, మా కుటుంబంలో ఎంతో మంది రక్షణ లేకుండా ఉంటున్నారు దేవా.
పాపక్షమాపణ పొందుకోలేని వారిగా ఉంటున్నారు దేవా. లోకంలో పాపంలో జీవిస్తున్నారు. ఒక్కసారి వారిని మీరు దృష్టించండి దేవా. సంపూర్ణంగా పాపం నుండి విడిపించండి దేవా. మిమ్మల్ని సేవించే గుంపులో వారిని ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, ఈ రాత్రికాల సమయంలో ప్రియులు ఎందరి రక్షణ కొరకు ప్రార్థిస్తున్నారో, ఎందరికైతే మారు మనసు లేదని కన్నీరు కారుస్తున్నారో అట్టి బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. అట్టి బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. వారి కోరికను మీరు తీర్చండి. బిడ్డల కుటుంబ సభ్యులను, బిడ్డల సొంత వారిని మీరే రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ సమయాన ఎంతో మంది ప్రియులు విశ్వాసంతో నమ్మకంతో మీకు మొరపెడుతుండగా బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. అయ్యా, ఈ దినమంతటిలో మమ్మను మీరు జ్ఞాపకం చేసుకొని మాకు ఆహారం ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, ఐశ్వర్యం ఇచ్చి ప్రతి అక్కర కొరతను, ప్రతి భారాన్ని, చింతను తొలగించినారు దేవా. మమ్మను మీరు పోషించినారు. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున భద్రపరిచినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. ఈ రాత్రికాల సమయంలో శత్రువులను ప్రేమించే హృదయాన్ని మాకు ఇవ్వండి దేవా. మమ్మను నిందించే వారిని, అవమానపరిచే వారిని, మాకు కీడు కలిగించే వారిని మేము ప్రేమించి వారి విషయమై మీకు అప్పగించే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. వారి విషయమై వారిలో మార్పు రావడం కొరకు మేము ప్రార్థించే వారిమిగా మా మనసును మార్చండి దేవా. ఈనాడు కీడుకు ప్రతి కీడు చెయ్యకుండా మీరే మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని సరిచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మాకెదురవుతున్న శ్రమలను, సమస్యలను ఈనాడు మేము ఓపికతో భరించి వాటి విషయమై విశ్వాసంతో ప్రార్థించే కృపను మాకు దయచేయండి ప్రవ్వా. మా ప్రార్థనల ద్వారా మాకు ప్రతి పరిస్థితి నుండి గొప్ప విజయాన్ని పొందుకునే వారిమిగా మీ యొద్ద నుండి సహాయాన్ని పొందుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మీయంగా మమ్మను బలపరచండి దేవా. విశ్వాసంలో ఎదిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల సమస్యలతోటి బాధపడుచున్నారు. మరి ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులను బట్టి కన్నీరు కారుస్తున్నారు దేవా. కుటుంబంలో అక్కరలు, కొరతలు ఎదురవుతున్నాయని ఎంతో బాధపడుతున్నారు దేవా. చేసే ఉద్యోగంలో వృద్ధి లేక, చేతి కష్టం ఆశీర్వదించబడక బిడ్డలు ఎన్నో అక్కరల మధ్య జీవిస్తున్నారు దేవా. అయ్యా, రకరకాల సమస్యలను బట్టి అప్పుల ఊబిలో చిక్కుకుంటున్నారు తండ్రి. నెమ్మది లేని వారిగా జీవిస్తున్నారు. అప్పులను ఏ విధంగా తీర్చాలో అర్థం కాక కృంగిపోయిన స్థితిలో ఉంటున్నారు దేవా. దయచేసి అట్టి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఆర్థికంగా మెరుగుపరచండి దేవా. బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. ఈనాడు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపును అనుగ్రహించే దేవుడు మీరు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రియులు ఉద్యోగం చేస్తున్నప్పటికీ, వ్యాపారాలు చేస్తున్నా, చేతి పనులు చేస్తున్నా మీరే వాటన్నిటినీ ఆశీర్వదించండి దేవా.
క్రమక్రమంగా అభివృద్ధి పొందుకొనుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మిమ్మును సేవించే బిడ్డలు తలగా ఉండాలి దేవా, తోకగా ఉండొద్దు, పై స్థితిలో ఉండాలి. అత్యున్నతమైన స్థితిలో వారు ఉండేలాగున మీరే కృప చూపించండి దేవా. దేశము యొక్క ఉన్నత స్థలముల మీద మిమ్మును నడిపించదను అన్నారు. దయచేసి ఎందరైతే మీ అందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించి మీ ఎదుట నిర్దోషులుగా జీవిస్తున్నారో, భారంతో కన్నీటితో మీకు మొరపెడుతున్నారో అట్టి వారందరినీ కూడా మీరే హెచ్చించండి దేవా. ఘనతను గౌరవాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రాలేదని, ఎంతగా ప్రయత్నించినా ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేదని, ఎంత కష్టపడి రాసిన పరీక్షలో క్వాలిఫై అవ్వలేదని బాధపడుచుండగా అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ చిత్తమైతే మరలా వారికి ఒక సమయాన్ని అనుగ్రహించండి. మీరే సఫలతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పరీక్షలు రాసిన బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు తోడుగా ఉండి నడిపించడం యొక్క ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఎందరైతే సరిగా రాయలేదని బాధపడుతున్నారో, ఎందరైతే తక్కువ మార్కులు వస్తాయని ఫెయిల్ అవుతామని కన్నీరు కారుస్తున్నారో అట్టి బిడ్డలందరి ఎడల మీరే కృప చూపించండి దేవా. బిడ్డల్ని ఆదరించండి, ధైర్యపరచండి. మరలా వేరొక పరీక్ష కొరకు బిడ్డలు సిద్ధపడేలాగున మీరే వారికి మంచి జ్ఞానం దయచేయండి ప్రవ్వా. పరీక్షలు రాసిన బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కటి ఉత్తీర్ణత, మంచి పర్సంటేజ్ సాధించేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల కోరికలను కలిగి జీవిస్తున్నారు దేవా. వారు అనుకున్నవి నెరవేరాలని, ఆశించినవి వారికి దక్కాలని, వారి కోరికలు తీరాలని బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు, కష్టపడుతున్నారు. బిడ్డల హృదయ వాంఛలను మీరు తీర్చండి దేవా. మీరు మీ గుప్పిలని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డల కోరికలు, వారి ఆశలు మీ చిత్తంలో ఉన్నవైతే మీరే తప్పకుండా తీర్చండి దేవా. బిడ్డల హృదయంలో గొప్ప సంతోషాన్ని కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో వివాహాలు జరగడం లేదని, సంతానం అందడం లేదని బాధపడుచున్న బిడ్డల పక్షాన మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. బిడ్డల ప్రయత్నాలను సఫలపరచండి దేవా. మీరే వారికి శ్రేష్టమైనది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. ఉండే ఇంటికి అద్దె కట్టుకోలేక బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు దేవా. యజమానుల నుండి ఒత్తిళ్లను ఎదుర్కొంటున్నారు దేవా. దయచేసి అట్టి ప్రియుల బాధను మీరు తీర్చండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాలను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. అయ్యా బిడ్డలు వారికున్న సమస్తమును విడిచిపెట్టి మీ పరిచర్య నిమిత్తం వచ్చారు దేవా. అట్టి వారి ఎడల మీరే గొప్ప కార్యములు జరిగించండి దేవా. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి, వారి సంఘాన్ని అభివృద్ధి పరచండి, ఆత్మీయంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు మందిర నిర్మాణాలు, రకరకాల కన్స్ట్రక్షన్ చేస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కట్టే వారికి చక్కటి జ్ఞానాన్ని దయచేయండి. ఆర్థిక కొరతలన్నింటినీ కూడా మీరే తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో వ్యాపారాలు చెయ్యాలని రకరకాల ప్రయత్నాలు చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. రేపటి దినమున బిడ్డలు ఏ పనులైతే చెయ్యాలనుకుంటున్నారో, ఏ ప్రయత్నాలు చేయాలనుకుంటున్నారో, ఎవరిని కలవాలనుకుంటున్నారో, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో ప్రతి విషయంలో కూడా మీ గొప్ప సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో కుటుంబంగా, ఒంటరిగా ఆయా రకాల ప్రాంతాలకు ప్రయాణిస్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. రాకపోకలో మీరే కృప దయచేయండి. ఈనాడు ప్రవ్వా, ఫారెన్ వెళ్లాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. ఈనాడు ఫ్యామిలీ వీసా కొరకు ప్రయత్నిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో వీసా పొందుకుని వెళ్ళుటకు సహాయం చెయ్యండి. ఫారెన్లో నివాసం ఉంటూ పనులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి. మీ కాపుదల, భద్రత వారికి అందించండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా, రక్షణ లేని వారికి రక్షణను అనుగ్రహించండి. రక్షించబడిన వారు ఆత్మీయంగా మేలు పొందుటకు సహాయం చెయ్యండి దేవా. మీరాకడ బహు సమీపంగా ఉంటుండగా నేను మేము ఎత్తబడే గుంపులో ఉండుటకు సహాయం దయచేయండి. ఏ ఒక్కరూ ఈ లోకంలో పాపంలో నరకంలో విడిచిపెట్టబడకుండా ప్రతి ఒక్కరూ ఆ యొక్క నిత్య రాజ్యానికి వారసులుగా ఉండుటకు, యుగయుగములు మీతో పాటు ఉండే ధన్యతను కలిగి ఉండుటకు మీరే బిడ్డలకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన ఎందరైతే రకరకాల అనారోగ్యాలతోటి, వ్యాధి రోగాలతోటి, జబ్బులతోటి, గాయాలతోటి, నొప్పులతోటి బాధపడుచున్నారో ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. పడకలపై ఉండి కన్నీరు కారుస్తుండగా వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డల్ని స్వస్థపరచండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. వారి దుఃఖాన్నంతటిని తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో మా బిడ్డల పడకల చుట్టూ, మా చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ దేవా, ఈ దినమున మా చూపుల ద్వారా, మా తలంపుల ద్వారా, మా క్రియల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని బట్టి, చెడుని బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. దయచేసి మా పాప స్థితినంతా మీ వద్దే ఒప్పుకుంటుండగా మమ్మను క్షమించండి దేవా. మా ఎడల అద్భుతాలను చెయ్యండి దేవా. మీరే మమ్మను ఆత్మీయంగా భౌతికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మిమ్మును సేవించే బిడ్డలను ఆస్తికర్తలుగా చెయ్యండి దేవా. వారి నిధులను నింపండి దేవా. ఆకాశమును మంచి ధననిధిని తెరచి బిడ్డల అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తూ ఈ రాత్రికాల సమయంలో విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించమని, ఎవరి గురించి నేను మొరపెట్టలేకపోయానో దయతో నన్ను క్షమించమని, మా సహవాసాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.